నంద్యాల చిన్న చెరువును న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్తో కలిసి పరిశీలించారు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా నంద్యాల వచ్చిన మంత్రి కందుల దుర్గేష్ కు జనసేన శ్రేణులు ఘనస్వాదం పలికారు ఈ నేపథ్యంలోనే వంద రోజులు వంద పనుల పేరుతో పర్యాటక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు నంద్యాల జిల్లాను పర్యాటక పరంగా అభివృద్ధి చేస్తూ చుట్టూ ఉన్న నవనదుల్ని కూడా అభివృద్ధి చేస్తామని కూడా హామీ ఇచ్చారు టూరిజంలో పెట్టుబడులు పెట్టే వారిని ప్రోత్సహిస్తామని భవిష్యత్తులో ఏపీని టూరిజం హబ్ గా మారుస్తామని ఆయన తెలిపారు రాష్ట్రంలో పర్యాటక ప్రాంతాల అనుసంధానికి ఓ ప్రత్యేక ప్రణాళికను కూడా రూపొందిస్తున్నట్లు మంత్రి దుర్గేష్ తెలియజేశారు పంచారామాలు లాగా ఇక్కడ కూడా నవనందులు ఉన్నటువంటి ప్రాంతం త్వరగా శైవాలయాలు ఎక్కువ ఉన్నటువంటి పద కార్యక్రమాలు అనేటువంటిది ఒక ప్రణాళికను పెట్టుకున్నారు రాబోయే రోజుల్లో వరుసగా ఒక పర్స్పెక్టివ్ ప్లానింగ్ పెట్టుకుని దాన్ని మళ్ళీ యాక్షన్ ప్లాన్ అట్టుగా ఏ ఏ కార్యక్రమాలు చేయగలుగుతాం అవి సింపుల్ గా చేసేటువంటి కార్యక్రమాలు చేయాలి అయితే ఇన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా నిధులు కొరకునేటువంటి ఇందాక మంత్రి కూడా డైవర్ట్ చేసినటువంటి ఇవాళ పదిహేను ఆర్థిక సంఘం నిధులు కానివ్వండి అదేవిధంగా మనకి జల్ మిషన్ ద్వారా వచ్చేసిన నిధులు కూడా ఇవాళ ప్రభుత్వంలో మేము బాగా ఆలోచిస్తున్నది మెయింటెన్స్ దానికి ఇప్పుడే ఎగ్జిస్టింగ్ గా ఉన్నటువంటి ఏమన్నా టూరిస్ట్ బ్యాంక్ ఉంటే దాన్ని ఆ మూడ్ లో ఇస్తాం లేదు కొత్తగా ఎక్కడైనా ప్రారంభించాలి మనకి ప్లేస్ ఉంది ప్లేస్ దగ్గర ప్రారంభించాలి దానికి పిపిపి మూడ్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చెప్పి పెళ్లి చేయాలని అదేవిధంగా సృష్టి చేయాలని జరిగేటువంటి కూడా ఉంది ఎవరైనా కొత్త కాన్సెప్ట్